జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో కాంగ్రెస్ ప్రచారాలు జోరుగా సాగుతున్నాయి. Naveen Yadav కు మద్దతుగా జూబ్లీహిల్స్ కాంగ్రెస్ నాయకులు, యూత్ అందరూ కలిసికట్టుగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం అంతటా తిరుగుతూ ప్రచారాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈసారి ఖచ్చితంగా గెలిచేది Naveen Yadav అంటున్న కరస్పాండెంట్ లీడర్ సాహితితో మా ప్రతినిధి Bharat face to face.
Jubilee Hills ఎలక్షన్స్కి సంబంధించిన ప్రచారం ఆల్రెడీ మొదలయ్యాయి. కంప్లీట్గా అటు కాంగ్రెస్ పార్టీ నుంచి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి జోరుగా ప్రచారాలు అయితే సాగుతున్నాయి. కంప్లీట్గా అటు కాంగ్రెస్ నాయకులు చూసినట్టయితే అందరూ కూడా అటు నవీన్ యాదవ్కి మద్దతుగా చాలామంది వస్తున్నారు. ఇంటింటికి కూడా ప్రచారాలు అయితే భారీ ఎత్తున జరుగుతుంది. కంప్లీట్గా అటు Naveen Yadav గెలుపు సాధ్యమని చెప్పి అందరూ కూడా అంటున్నారు. సో దానికి సంబంధించి మనతో పాటు KakatiyaUniversity విద్యార్థి నాయకురాలు సాహితక్క గారు ఉన్నారు. నమస్తే అక్క.
నమస్తే తమ్ముడు, చెప్పండి.
సో మనం చూసినట్టయితే కంప్లీట్గా అటు Naveen Yadav అన్నకు అటు బ్యాక్గ్రౌండ్ పరంగా చూసుకుంటే కొంచెం రౌడీయిజం అని చెప్పి అంటున్నారు. కానీ పబ్లిక్ దగ్గర నుంచి అయితే చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. అంటే వాళ్ళే క్వశ్చన్స్ చేస్తున్నారు, వాళ్ళే ఆన్సర్ చెప్తున్నారు. సో ఎలా ఉండబోతుంది అటు జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో?
జై తెలంగాణ. తమ్ముడు మీరే అన్నారు వాళ్ళే బలమైన నాయకుడు నిలబడ్డారని అని ప్రచారం వాళ్ళే చేస్తున్నారు, రౌడీ షీటర్ అని వాళ్ళే అంటున్నారు. ప్రజాసేవ చేసిన వాళ్ళని రౌడీ షీటర్గా ముద్రేయడం వాళ్ళకి కొత్త ఏం కాదు. ప్రజాసేవలో జర్నలిజం అని పెట్టి ఎవరో ఒకరిద్దరు యూట్యూబ్ ఛానల్స్ పెట్టి కూడా ప్రజాసేవ పరంగా వాళ్ళ వాళ్ళు చేస్తున్న అరాచకాలను ప్రశ్నిస్తే కూడా వాళ్ళని కూడా రౌడీ షీటర్ అన్నారు. తొలి వెలుగు రఘు గారిని రౌడీ షీటర్లే అన్నారు. అంటే ఎమ్మెల్యేలకు ఎదురు తిరిగిన బీసీ బిడ్డలను వట్టె జానయ్య లాంటి వాళ్ళను రౌడీ షీటర్ అన్నారు. కానీ వాళ్ళు వేరు. ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో మనకు ఒక పెద్ద దిక్కుంటారు, మంచో చెడో చూసుకుంటారు. కానీ ఒక సిటీలో ఒక పెద్ద మనిషి ఒక యాదవ కులం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి భోజనం విషయమే కానివ్వండి, లేకపోతే కష్టం వస్తే ఆదుకునే విషయమే కాదండి, చదువు ముఖ్యంగా ఆయన విద్యాదానం చేసిన విధానము మంచి చెడు ఎవరికైనా, అంటే మా నియోజకవర్గం అని కాకుండా హైదరాబాద్ వాళ్ళని కాకుండా తెలుగు రాష్ట్రాల నుంచి దేశం ఎక్కడి నుంచి వచ్చినా కూడా శ్రీశైలం యాదవ్ గారి దగ్గరికి వెళ్తే పలానా సహాయం అందుతుంది, పలానా కష్టానికైనా మనకు అండగా నిలబడతాడు అన్న మాట మనకుంటే కాస్త భరోసాగా ఉంటుంది అనుకుంటే, అట్లాంటి ఒక బీసీ నాయకుడు శ్రీశైలం యాదవ్ గారు. మరి తండ్రి బాటలో నడిచి ప్రజాసేవ చేయాలని చెప్పి నవయువ నిర్మాణ్ అనే ఒక ఒక సంస్థను పెట్టి ఆ నవయువ నిర్మాణ్ అనే సంస్థ ద్వారా ఎంతోమంది పిల్లలకి అంటే బీఈడి చదువుకుంటా అన్నా కానీ, లేకపోతే క్రీడారంగంలో ఉండి ఒకవేళ ఇక్కడ హైదరాబాద్లో ఏదైనా ఈవెంట్స్ జరిగి సెలక్షన్ మళ్ళీ ఢిల్లీలోనో లేకపోతే ఇంకో చోటో దానికి సంబంధించిన స్పోర్ట్స్ ఈవెంట్స్ ఉంటే వెళ్ళడానికి చిన్న చిన్న అవసరాలు వాళ్ళను క్రీడాకారుల తీర్చిదిద్దడానికి కావాల్సిన పూర్తి సపోర్టు, వాళ్ళ పూర్తి బాధ్యత తీసుకున్నారు ఎవరు, Naveen Yadav గారు. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. రీసెంట్గా ఒక కర్రసాము నుంచి అమ్మాయి ఆవిడ తరపున కూడా కర్రసాముకు సంబంధించి ఒకవేళ సమ్మర్ క్యాంపులు ఏర్పాటు చేయడము, లేదా ఇప్పుడు మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయి, పోటీ పరీక్షల కోసం ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండి చదువుదాం అనుకున్నప్పుడు చిక్కడపల్లి లైబ్రరీ కానివ్వండి, ఉస్మానియా యూనివర్సిటీ కానివ్వండి, క్యాంపస్లో ఇట్లా చర్చకు వచ్చినప్పుడు పలానా యూసఫ్ గూడ దగ్గరికి వెళ్తే నవీన్ అన్న ఉంటాడు, నవీన్ అన్న ఎన్జిఓ ద్వారా విద్యకు ఆయన పూర్తి సహకారం అందిస్తాడని ఒక మంచి పేరు తెచ్చుకున్నాడు. అయితే ఒకవేళ సేవ చేసేవాడు రౌడీ షీటర్ అని అంటే వాళ్ళు ఏం చేస్తాం, పచ్చకమర్లు ఉన్నోనికి లోకమంతా పచ్చగా కనబడ్డట్టు బలహీనత. ఇప్పుడు ప్రత్యర్థి బలమైన వాడు బలమైన వాడు ఉంటే అవతలోడు ఏం చేస్తాడనంటే తన వ్యక్తిత్వాన్ని ముందు చంపుతాడు, తన వ్యక్తిత్వాన్ని ముందు చంపుతాడు. ఆ క్రమంలో చేస్తున్న పిచ్చి మాటలే తప్ప రౌడీ ఎవరండి రౌడీ షీటర్? ఇంకా ఈ కాలంలో రౌడీ షీటర్లు ఉంటారా? ఉండి మీరు పదేళ్ళు ఏం చేస్తున్నారు అంటే మీరు ఈ ఏరియాలో ఒక రౌడీ షీటర్ ఉంటారు, ఇలాంటి వ్యవహారాలకు పాల్పడుతున్నారంటే పదేళ్ళు మీరు అధికారంలో ఉన్నారు కదా, అధికారంలో ఉన్నప్పుడు మరి తెలంగాణ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పనిచేయలేదా? అంటే మీరు లా అండ్ ఆర్డర్ను కూడా వెక్కిరిస్తున్నారు. ఈ ప్రజాస్వామ్యంలో తెలంగాణలో మీరు లా అండ్ ఆర్డర్ను మీరు వెక్కిరిస్తున్నారు. ఇది ఈ సమాజంలో ఇంకా రౌడీ షీటర్లు ఉన్నారు, పలానా ఏరియాలో రౌడీ షీటర్లు ఉన్నారని చెప్పి. వాళ్ళు మంచి మనుషులు కాబట్టి అసలు అలాంటి ఏం పట్టించుకోకుండా వాళ్ళ సర్వీస్ ఏంటిదో ఆ ఒక గమ్యపరంగా ముందుకెళ్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తరపున ఉన్నటువంటి NaveenYadav గారిని భారీ మెజార్టీతో గెలిపించి ఒక బహుజన నాయకుడిని, ఒక బీసీ బిడ్డను మేము అసెంబ్లీలో కూర్చోబెట్టాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకుంది కనుక కాంగ్రెస్ పార్టీ పెద్దలు NaveenYadav గారికి టికెట్ కేటాయించారు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి బస్తీవాసులలో ఉన్నటువంటి ఆ ప్రేమ, సర్వమత సౌభ్రాతృత్వంతో ముందుకెళ్ళేటువంటి ఆయన గుణము ఏదైతే ఉందో ఆ గుణానికి ఓటేయబోతున్నారు ఇక్కడ పార్టీ.
అయితే ఇక్కడ ఇంకొకటి కంప్లీట్గా అటు నవీన్ యాదవ్కు ఉన్న ఫ్యాన్ బేస్ అనేది ఒక సపరేట్ మార్క్ అనుకోవచ్చు. ఎందుకంటే అటు పార్టీలో ఆల్రెడీ కొన్ని లూప్ హోల్స్ ఉన్నాయని అయితే అంటున్నారు. ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు అనేది ఇప్పటి వరకు చెప్పారు కానీ చేసింది అమలు చేసింది పెద్దగా ఏం లేదని చెప్పి అయితే కొంతమంది అంటున్నారు. సో ఇక్కడ ఆ గ్రాఫ్ ఏమైనా అన్న మీద పడే అవకాశం ఉందా? అంటే తనకున్న ఫ్యాన్ బేస్ ఫ్యాన్ బేస్తోనే తను గెలిచే అవకాశం ఉందా? ఏ విధంగా ఉండొచ్చు?
ఇప్పుడు నేను కొన్ కొంత అంగీకరించాను మీ స్టేట్మెంట్తో, ఎందుకనంటే ఫ్యాన్ బేస్ ఉంది నవీన్ గారికి. ఇప్పుడు ఒక బండి ముందుకెళ్ళాలంటే రెండు చక్రాలు కూడా బ్యాలెన్స్డ్గా ఒకటికొకటి అనుసంధానమయ్యే నడవాలి. కాంగ్రెస్ పార్టీకి గతంలో ఉన్నటువంటి ఇక్కడ పీజీఆర్ గారికి సంబంధించిన ఓట్ బ్యాంక్, అంత ముందున్న నాయకుల ఓట్ బ్యాంకు, హైదరాబాద్ చుట్టుపక్కల ఓఆర్ఆర్ కానివ్వండి, లేకపోతే మన మెట్రో కానివ్వండి, అంటే ఇలాంటి హైదరాబాద్ సంబంధించినటువంటి డెవలప్మెంట్లో కాంగ్రెస్ పార్టీ భాగమే ఉన్నది. సో అప్పటి అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఓటర్స్ ఇంకా ఉన్నారు. కాంగ్రెస్ బ్యాంక్ ఓటు ఇంకా చెదురు చెదరలేదు. బలమైన నాయకుడు ఇటు ఇటు పరంగా లేక లేకపోవడము, ఉన్న ఒక ఇండివిజువల్గా ఉన్నటువంటి NaveenYadav లాంటి వ్యక్తిని తొక్కేయడం వల్ల ఏంటంటే ఈ నెగిటివిటీ స్ప్రెడ్ అయింది. ఇప్పుడు రెండవది, అబద్ధం ఇది మాట్లాడే లోపట నిజం చెప్పలే, నిజం మాట్లాడే లోపు అబద్ధం చెప్పులేసుకుని ఊరంతా తిరిగి వస్తారట. అట్లయింది సోషల్ మీడియాలో చక్కర్లు ఏంటంటే తొందరగా ప్రాపగండా చేయడము మనుషుల్ని. ఎట్లా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాంగ్రెస్ పార్టీ అసలు హామీలు అమలుపరచట్లేదు, ఒకటి రెండు మూడు హామీలు అమలుపరిచింది అన్నారు. మహాలక్ష్మి పథకం కింద విమెన్ విమెన్ ఎంపవర్మెంట్ ప్రోగ్రాము ఇప్పుడు బతుకమ్మ చీరల దగ్గర నుంచి మొదలు పెడితే కొన్ని అలాంటి ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లే కావచ్చు, డ్వాక్రా పొదుపు సంఘాల గురించే కావచ్చు, ఇవన్నీ కూడా వాస్తవానికి ప్రభుత్వం చేస్తున్న కొంచెం మంచి పనులు అంత ఇదిగా ప్రభుత్వంలో ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు ప్రజల్లోకి ఇంకా వెళ్ళట్లేదు.
ఇక్కడ ఇక్కడ చేస్తున్నారు స్కీమ్స్ ఏదైనా ఇంప్లిమెంట్ అవుతున్నాయి, కానీ ప్రజల్లోకి అంత వేగంగా చొచ్చుకుపోవట్లేదు అనేది నాకు అనిపిస్తుంది. కానీ లబ్ధి పొందిన లబ్ధిదారుడికి అయితే గుర్తుంటుంది కదండి.
అయితే ఇటు
సో అది ఖచ్చితంగా ఓట్ బ్యాంక్ కిందకి మారుతుంది. ఇప్పుడు ఇక్కడ వరకు అంటారు మీరు, ఇక్కడ వరకు ఇక్కడ ఇది అర్బన్ పూర్తిగా, పైగా ఒక విశ్వనగరము సిటీ. ఇక్కడ మీరన్నట్టు ఆరు పథకాలకు సంబంధించి హైదరాబాద్లో ఫ్రీ బస్ నడుస్తుంది. మిగతా పథకాలంటే ఆ లబ్ధిదారుల ఎంపిక జరగాలి కదా. ఐదు వందల గ్యాస్ సిలిండర్ వచ్చింది, రైతు బంధు ఇక్కడేమో ఎవరికి అవసరం లేదు ఇక్కడ. సో ఇలాంటి కొన్ని పథకాలు సిటీలో అవసరం లేదు, కానీ గ్రామీణ ప్రాంత ఓటర్లకు కానీ, గ్రామీణ ప్రాంత లబ్ధిదారులకు కానీ, రైతులకు, మహిళలకు, విద్యార్థులకు కానివ్వండి, ఫర్ ఎగ్జాంపుల్ స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజన పథకా పథకాలు కానివ్వండి, బ్రేక్ఫాస్ట్ స్కీమ్స్ కానీ అక్కడ అది అవసరం. కానీ ఇక్కడ వరకు ఇది డిఫరెన్స్ ఇన్ ఇప్పుడు దీన్ని దాన్ని కంపేర్ చేసి ఓవరాల్ కం కాంగ్రెస్ పార్టీ మీద నిందలేయడం కరెక్ట్ కాదని చెప్తున్నాను.
అయితే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కంప్లీట్గా అటు ఏంటంటే ఆల్రెడీ వ్యతిరేకత అనేది ప్రభుత్వం మీద చాలా వరకు ఉంది కాబట్టి Naveen Yadav ఇండిపెండెంట్గా ఉన్న గెలిచే వ్యక్తి, కానీ ఎందుకు పార్టీలోకి వెళ్ళారు, మినిస్ట్రీ ఇస్తారన్న నేపథ్యంలో వెళ్ళినట్టున్నాడు అని చెప్పి కూడా అంటున్నారు.
Naveen Yadav అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకున్నాక లీడర్ అవ్వలేదు. లీడర్ అయ్యాడు కాబట్టి ఆయన ఉన్న నాయకత్వ లక్షణాలను, ఆయనకి ఇక్కడ పబ్లిక్గా ఉన్నటువంటి మీరన్న ఫ్యాన్ బేస్, మేమ మేమనే ప్రజా. Naveen Yadav అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకున్నాక లీడర్ అవ్వలేదు. లీడర్ అయ్యాడు కాబట్టి ఆయన ఉన్న నాయకత్వ లక్షణాలను, ఆయనకి ఇక్కడ పబ్లిక్గా ఉన్నటువంటి మీరన్న ఫ్యాన్ బేస్, మేమ మేమనే ప్రజాదరణ ప్రజాదరణ ఉన్నది కాబట్టి ఆ నాయకుడిని ప్రజల నాయకుడిగా నిలబెట్టాలని చెప్పి ఆయనకు టికెట్ వచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకున్నాక ఆయనకు రాలేదు. కానీ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి బలము, ఆయనకున్నటువంటి బలం రెండు కలుపుకుని ఇప్పుడు మేము దాన్ని ఓట్ బ్యాంక్ దిశగా మరల్చడానికి చూస్తున్నాము. మీరు అన్నట్టు కా కాంగ్రెస్ టికెట్ ఇక్కడ గెలిస్తే మినిస్ట్రీ ఇస్తారు అని అనే ఒక మాట అన్నారు. ఇప్పుడు సామాజిక వర్గాల పరంగా కూడా రేవంత్ రెడ్డి గారు కొంత న్యాయం చేశారు. కానీ ఇప్పుడు ఇక్కడ మీరు అన్నట్టు బీసీ బిడ్డలకు ఎంతవరకు అనేది తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత చూద్దాము. దానికి పార్టీ జాతీయ పార్టీ కాబట్టి అందరూ ఒప్పుకొని ఆ ఈక్వేషన్స్ మీద నడుస్తుంది. సో అప్పటి వరకు అవి కాస్త మనం అనుకొని ఫస్ట్ విజయాన్ని ముందుకు తీసుకెళ్లే దిశగా మేము పనిచేసే ఇదిలో ఉన్నాం.
మీరు ప్రజెంట్ అయితే కంప్లీట్గా ఇంటింటికి అయితే వెళ్తున్నారు, ప్రచారాలు కూడా జోరుగా సాగుతున్నాయి. అంటే కంప్లీట్గా ఈ బస్తీ ఏరియాలో ఎక్కువగా ఫ్యాన్ బేస్ ఉంది కాబట్టి వేరే అటు షేక్పేట్ కానీ కొన్ని కొన్ని ఏరియాలో చూసినట్టయితే బీఆర్ఎస్ కూడా అంతే బలం ఉన్నట్టుగా అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా కొంతమంది మాగంటి సునీత గెలిచే అవకాశం, ఎందుకంటే మాగంటి గోపీనాథ్ ఉన్న సమయాలలో చాలా వర్క్స్ చేశాడు అని చెప్పి కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి, అంటే నిజాలు ఓపెన్గా చెప్తున్నారు వాళ్ళు. సో కంప్లీట్గా నవీన్ యాదవ్కి పొలిటికల్గా ఆ టైంలో పదవి లేకపోయినా కూడా చాలా సేవా కార్యక్రమాలు చేశాడు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఈ పార్టీలోకి రావడం వల్ల అంటే అటు హైదరాబాద్తో కానీ కొన్ని మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ రోడ్ పైకి వచ్చాయి కాబట్టి ఆ ఎఫెక్ట్ పడే అవకాశం ఉన్నట్టుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఒకటండి, మీరు ఒక మాట అన్నారు, మాగంటి గోపీనాథ్ గారు ఎమ్మెల్యేగా ఉండి ఏది మీరన్న ఈ బస్తీలు కాకుండా కాస్త షేక్పేట పరిధిలో ఏదైతే ఈ నియోజకవర్గంలో వచ్చే కొన్ని ప్లేసెస్ కొంత అభివృద్ధి జరిగింది అంటున్నారు. నేనేమంటున్నాను, మాగంటి గోపీనాథ్ గారు ఆయన ఏదైతే థర్డ్ టర్మ్ వరకు ఎమ్మెల్యేగా ఉన్నారో అందులో రెండు టర్ములు మాత్రమే బీఆర్ఎస్కి ఎమ్మెల్యే. గతంలో ఆయన చంద్రబాబు గారి నాయకత్వంలో ఎదిగినటువంటి ఒక నాయకుడు. నేనేమంటున్నాను, బీఆర్ఎస్కున్న ఓట్ బ్యాంకు కూడా పూర్తి బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ కాదు అని చెప్తున్నాను. అది TDP vote bank. Maganti Gopinath ఎప్పుడైతే ఇటు బీఆర్ఎస్ వైపు జాయిన్ అయ్యారో ఆయన ఆయన ఓట్ బ్యాంక్ వచ్చింది. కాబట్టి చనిపోయిన మనిషి గురించి మనం మాట్లాడకూడదు, ధర్మం కాదు కాబట్టి ఒక మాట చెప్తున్నాను. మీరు ఒక నాయకుడు చంద్రబాబు గారి నాయకత్వంలో వచ్చి ఇటున్నారు, మరి ఎవరి ప్రలోభాలకు గురయ్యి, మీరు ఎవరి ఒత్తిడికి గురయ్యి ఒక యాదవ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టారు? ఎన్ని కేసులు పెట్టారు? ఎన్ని అరాచకాలు చేశారు? వాళ్ళ ఫాలోవర్స్ని ఎంతమందిని మీరు థర్డ్ డిగ్రీ ప్రయోగించిండ్రు? ఒక పండగ చేసుకున్నా, ఒక వాతావరణం చేసుకున్నా, ఒక విజయోత్సవ సభ చేసుకున్నా కూడా నరకం చూపించలేదా మీరు? అంటే పూర్తి కుటుంబాన్ని, ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, కుటుంబం ఉంటాయి, ఇంట్లోకి చెప్పులు వేసుకొని రావడం, పోలీసులు పదే పదే తనిఖీలు చేయడము. ఇప్పుడు ప్రభుత్వాలు మారినాయి కదా, మరి మా ప్రభుత్వం మారిన తర్వాత కూడా ఇదే మాగంటి గోపీనాథ్ గారు కొంతకాలం మొన్నటి వరకు కూడా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, మరి అలాంటి అరాచకం కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందా? ప్రజల్ని ఇదే గమనించమంటున్నాను. మాగంటి గోపీనాథ్ గారు బీఆర్ఎస్ హయాంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరిగినటువంటి అరాచకాలు, బీఆర్ఎస్ వాళ్ళు చేసిన అరాచకాలు, ఎందుకంటే నేను దీన్ని పూర్తిగా మాగంటి గారి మీద వేయట్లేదు, మనిషి చనిపోయారు కాబట్టి నేను బీఆర్ఎస్ పార్టీని అడుగుతున్నాను. అదే రివెంజ్ కార్యక్రమాలు చేసిందా? చేయలేదు కదా. ఎందుకనంటే తనకు ఈక్వల్గా ఒక నాయకుడు ఎదుగుతున్నాడు, అందున బీసీ బిడ్డ. ఈ హైదరాబాద్ మొత్తంలో యాదవ ఏదైతే ఉందో, బీసీలు ఏదైతే ఉందో అందులో మెజార్టీగా కాస్త ముందంజలో ఉన్నారు యాదవులు. కాబట్టి ఎదిగితే ఎక్కడ నష్టమో అనే ఒక అభ అభద్రతా భావాన్ని గురి ఆయన ఇబ్బంది పెట్టారు. ఆ మిగతా మీరు చెప్పినదైతే నేను ఒక సలహా కిందకి తీసుకుంటున్నాను. ఇక్కడి వరకే ఉన్నారు సరే, మిగతా డివిజన్లలో కాస్త వాళ్ళ ముందంజ ఉందని చెప్తున్నారు. తప్పకుండా మేము వెళ్ళి బస్తీ వాసులకు ఇప్పుడు ఎంతో సమస్యలు అయితే ఉంటాయి కదా, ప్రభుత్వం మారింది, ఆ సమస్యలు ఏదైతే ఉన్నాయో మేము నో నోట్ చేసుకొని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లేలాగా ప్రజలకు తగ్గట్టు హామీ ఇచ్చుకుంటూ వాళ్ళను కూడా కలుపుకుపోయే ప్రయత్నం చేస్తాము. అధికారంలో ఉన్న పార్టీ నాయకుడు అసెంబ్లీలో ఉంటే వాళ్ళకే మేలు జరుగుతుంది అనే విషయాన్ని మనం పాజిటివ్గా నేను తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాను.
లాస్ట్ క్వశ్చన్ అక్క, మీరు అంటే ప్రజల వద్దకు వెళ్తున్నారు కాబట్టి అక్కడ నుంచి వచ్చే అడ్వాంటేజ్ వార్తలు కానివ్వండి, అంటే డిసడ్వాంటేజ్ కానీ ఏదైనా మీకు పర్టికులర్గా ఈ సమస్యలతో మాకు ఈ సమస్యలు ఉన్నాయి ప్రభుత్వం వచ్చిన తర్వాత క్వశ్చన్స్ రేజ్ చేయడం కానీ మీకు ఏమైనా మీ వరకు వచ్చిందా?
వచ్చిందండి కొన్ని, అంటే డ్రైనేజ్ ఇష్యూస్, తర్వాత ట్రాఫిక్ ఇది ఒకటి, కొన్ని రూట్స్ ఒకటి. అయితే ఈ రెండిట్లో కూడా కొందరు ఎలా ఉన్నారంటే ఆల్రెడీ రోడ్డు కాస్త ఎక్స్పెన్షన్ మార్క్ చేసినవి అలా ఉన్నాయి, దాన్ని మనం చేయలేం. సో అందుకే ఇలాంటి సమస్యలకు నేను కాంగ్రెస్ పార్టీలో చిన్న కార్యకర్తను, కాకపోతే తెలంగాణ ఉద్యమకారిని, విద్యార్థి నాయకురాలని మీలాంటి జర్నలిస్టు నా నా దగ్గర చెప్తారు. అయితే నేనేమంటున్నాను, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పరంగా ఆల్రెడీ ఈ నియోజకవర్గ ఎలక్షన్స్కి కొంతమంది ఇన్ఛార్జీలను నియమించింది. ఈ ఇన్ఛార్జీలు ఆల్రెడీ ఒక ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు ప్రజలకి, అంటే పలానా డివిజన్ వరకు, పలానా బూత్ లెవెల్ వరకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నీ కూడా వాళ్ళు నోట్ చేసుకున్నారు, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నారు. ఆల్రెడీ ఇక్కడ గత రెండు మూడు నెలల నుంచి నూట యా నూట యాభై ఎనిమిది కోట్ల వర్క్స్, నూట యాభై ఎనిమిది కోట్లు కేటాయించబడ్డాయి, వర్క్స్ కూడా బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. నేనేమంటున్నాను, మన పార్టీలో ఉన్న మనిషి మన మనిషి అని కాదు, ఆయనకున్న ఏదైతే ప్రజాదరణ ఉందో దాన్ని కూడా కలుపుకొని మనం సమిష్టిగా ముందుకెళ్ళి మంచి రిజల్ట్ సాధించాలని కోరుకుంటున్నాను.
మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా, అంటే ఫీడ్బ్యాక్ మీకు కంప్లీట్గా అయితే మీకు ఐడియా ఉంది, మెజారిటీ ఎంత వచ్చే అవకాశం ఉంది నవీన్ అన్నకి?
అంటే నేను ఒక విద్యార్థి నాయకురాలుగా గమనిస్తున్నా, అంటే జనాలు మనం అంటే ఒక లేయర్ వాళ్ళని కాకుండా కింద ఎవరైతే మాస్ ఉంటారో, లేకపోతే కార్మికులు ఉంటారు, స్వయం ఉపాధి చేసుకొని చిన్న చిన్న షాపులు పెట్టుకునే వాళ్ళు ఉంటారు, అడిగితే మాత్రం నా అదంతా గమనిస్తే ఒక నలభై వేల మెజార్టీ అయితే రావచ్చు అనిపిస్తుంది. అదండి.
సో చూసారు కదా కంప్లీట్గా సాహితీ గారు విద్యార్థి నాయకురాలు గారు అయితే సీఏ క్లియర్గా అయితే చెప్పారు. సో ఇలా మద్దతు అయితే చాలా వరకు వస్తుంది NaveenYadav గారికి, ఖచ్చితంగా బాజీ అంటే భారీ మెజారిటీతో గెలిచే అవకాశం ఉందని చెప్పి కూడా తను క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. కెమెరామెన్ మురళితో భరత్, JETNews, హైదరాబాద్.